సింప్లిసిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ Sudha Murty. ఇది నేనిచ్చే స్టేట్మెంట్ కాదు, ఆమె మాటలు వింటే మీరు కూడా అదే అంటారు. వేల కోట్ల ఆస్తి, సెలబ్రిటీ స్టేటస్ ఇవన్నీ కాదన్నట్లు రాజ్యసభ ఎంపీ. ఇవన్నీ ఉంటే ఎవరైనా ఏం చేస్తారు? అంతెత్తున ఎగురుతారు, లైఫ్ స్టైల్ మారుస్తారు, లగ్జరీ లైఫ్ బతుకుతారు. కానీ Sudha Murty మాత్రం చాలా డిఫరెంట్. గత ముప్పై ఏళ్లుగా ఆమె ఒక్క చీర కూడా కొనలేదంటే మీరు నమ్ముతారా? ఉన్న చీరలను మళ్ళీ మళ్ళీ కడుతుంది అంటే షాకవరా? కానీ అదే నిజం. అన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నా ఎందుకిలా అనే ప్రశ్న మీకు రావచ్చు. దాని సమాధానం ఆమె మాటల్లోనే విందాం.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
Infosys chairman Narayanamurthy భార్య అయిన Sudha Murty తెలియని వారంటూ ఉండరు. ఆమె ఏ కార్యక్రమంలో మాట్లాడినా అలా వింటూ ఉండిపోతారు. ఇక దాతృత్వ కార్యక్రమాలతో ఎప్పుడూ బిజీగా ఉండే Sudha Murty ఎప్పుడూ చిరునవ్వుతోనే కనిపిస్తారు. ఆమె ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా అందులో ఆమె చెప్పే మాటలు మాత్రం ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తాయి. గొప్పలకు పోకుండా సమాజం గురించి మాట్లాడుతూ సేవా కార్యక్రమాల గురించి చర్చిస్తూ ఉంటారు. అలా సింప్లిసిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన Sudha Murty లైఫ్ స్టైల్ చాలా సింపుల్గా ఉంటుంది. ఆమె లగ్జరీకి పోరు, సాదాసీదాగా ఉంటారు. తాజాగా ఆమె ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఓ విషయం పంచుకున్నారు. గత ముప్పై ఏళ్లుగా ఆమె చీరలు కొనలేదని చెప్పారు. తన దగ్గర ఉన్న చీరలను మళ్ళీ మళ్ళీ కడతానని తెలిపారు. ఏంటి, ముప్పై ఏళ్లుగా చీరలు కొనలేదా? ఇదెలా సాధ్యం? ఆడవాళ్లకు చీరలు నగలు అంటే చెప్పలేనంత ఇష్టం. అలాంటిది ఇవేం కొనకుండా ఎలా అనే ప్రశ్న మీకు రావచ్చు. అయితే ముప్పై ఏళ్ల క్రితం Sudha Murty కాశీకి వెళ్లారు. కాశీకి వెళ్తే ఏదైనా నచ్చినది వదులుకోవాలనేది అంటారు. ఇదే తరతరాల ఆనవాయితీగా వస్తుంది. అయితే నాకు షాపింగ్ అంటే చాలా ఇష్టం కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు గంగానది సాక్షిగా ఇక జీవితంలో ఎన్నడూ షాపింగ్ చేయనని ప్రమాణం చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు షాపింగ్ చేయలేదని ఆమె చెప్పారు. ఆరున్నర ఏళ్ల క్రితం తన తల్లి చనిపోయినప్పుడు ఆమె దగ్గర ఎనిమిది నుంచి పది చీరలు మాత్రమే ఉన్నాయని, ముప్పై రెండేళ్ల క్రితం అమ్మమ్మ మరణించినప్పుడు ఆమె వద్ద నాలుగు చీరలు మాత్రమే ఉన్నాయని, కాబట్టి తనకు ఈ చీరల మీద మక్కువ తగ్గిపోయిందని, సాదాసీదాగా గడపడంలోనే సంతోషం ఉంటుందని తెలిసిందన్నారు Sudha Murty. మరి ఆమె కట్టే చీరలు ఎక్కడివి అనే విషయానికి వస్తే Sudha Murty వద్ద చాలా తక్కువ చీరలు ఉంటాయి. కొన్ని తన సోదరీమణులు బహుమతిగా ఇచ్చినవి కాగా, ఇన్ఫోసిస్ ఫౌండేషన్తో కలిసి పనిచేయడం ద్వారా జీవితాలు మారిపోయిన మహిళలు తమ చేతితో ఎంబ్రాయిడరీ చేసిన చీరలు ఇచ్చారని, అవి కూడా వాడుతున్నట్లుగా Sudha Murty తెలిపారు.
కాస్తన్ని డబ్బులు ఉంటే చాలు, అందులో సగం పొదుపు చేసేవారు ఉంటే సగం షాపింగ్కు ఖర్చు పెట్టే ఆడవాళ్ళు ఉంటారు. కానీ Sudha Murthy మాత్రం సింప్లిసిటీని కోరుతూ ఎలాంటి ఐరన్ అవసరం లేకుండా బహుమతుల రూపంలో వచ్చిన చీరలనే ముప్పై ఏళ్లుగా కడుతూ వస్తున్నారు. ఈ లైఫ్లో తనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని అంటున్నారు. బట్టలను చూసి స్టేటస్ డిసైడ్ చేసే రోజులేవి. చీరల కోసం భర్తలను టార్చర్ పెట్టే ఆడవాళ్లు ఉన్న రోజులేవి. ఇలాంటి రోజులలో Sudha Murthy చెప్పిన మాటలు ఇప్పుడు ఎంతోమంది కళ్ళు తెరిపిస్తున్నాయి. స్టేటస్ అంటే బట్టల్లో కనిపించేది కాదు అని సింపుల్గా నిరూపించారు ఆమె. Sudha Murthy తీసుకున్న నిర్ణయం చాలా అభినందనీయమంటున్నారు ఈ విషయం తెలిసిన వారు. మరి మీరేమంటారు? కామెంట్స్లో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.